మయసభ మయసభయని సామాన్యజనుడు మధు రాజకంఠీరమున పర్యంతరమేకగ్రీవముగా దీనిని గూర్చి వర్ణించుట సరియే. ఇందలి ఫల కుసుమ జాలంబరును ఆహా మహదానందమున కల్పించుచున్నవే. కాసారమా ఇది? ఉండి లేనట్టును లేక ఉండినట్లు కనబడుచున్నదే. ఆ ఆ జలాశయమే కాకుండా ఈ బిససూత్రములను ఈ శతపత్రాధికములను ఎట్లుండును? ఔరా, ఏమి దీని శృంగార వైభవము! సంస్పరిశమాత్మ నూత్న చైతన్య ప్రాసాదక శీతల విమల మధువారి పూర్ణ సంపూర్ణంబు మంద పవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘట్టన జాయమాన మృదులధ్వాన విస్తారాతిశ్రావ్యంబు కమల కోకన దాది నానావిధ జలకుసుమ శాకారుత దీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంఖావహంబు గ్రీవాలాంకృత బిససూత్ర పాలికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు. అది చూడం చూడ అపూర్వ రమణీయ రమణీయాకృతిని తలపించుచున్నది. ఆ ఇందలి మధువారి పూరమించుక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదగాక. ఆ నేరము లేని కృత్రిమ తటాకమా? ఆ ఇదీను అట్టిదే. ఆహా, ఇది ఆ నిజమైన తటాకము. ఇతర ప్రకృతి నన్ను పరిహసించుచున్నట్లుంది. ఇది మైన రచనా విశేషమా లేక నేను భ్రాంతితుండనైతినా? ఎట నుండి హాసధ్వని కూడా వినవచ్చుచున్నది. మమ్ముగాంచి ఎవరును పరిహసించడం లేదు కదా. ఇచట ఎవ్వరునూ కానరారే. ఈ హాసధ్వని ఎట నుండి వచ్చే? అహో, అతులిత మాయా రచనా సమర్థుడైన ఆ మయుడు ఇందెందైన ధ్వనించు యంత్రము నిర్మించి ఉంచినేమో ఏమో. ఆ కనపడునదేమి? వివిధమణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోలిఖిత గారుత్మతవల్లి సముల్లసితమా? కొట్టో ఇట్టి త్రిజగల్లుత సభాభవనము పాండవుల అధీనమందుండుటయా? కాల స్వభావము నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేకుండా పాండవులు దిగ్విజయమనర్చి రాజసూయాధ్వర నిర్వహణమున సార్వభౌమ.